నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, అష్టమి రోజున గనక భైరవుణ్ణి ఈ రెండు పరిహారాలతో మీరు పూజించుకుంటే ఇంట్లో అనవసరమైన ఖర్చులు తగ్గి పొదుపు పది రెట్లు పెరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి విషయాలతో కూడి ఉంటుందండి ఈరోజు వీడియో. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే మళ్ళీ మొదటిగా వచ్చేస్తారు మీరు. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేసే వారందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీకు. అలానే సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి అలానే ఆ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకాను ఎన్నో రకాల సమస్యలకు సంబంధించిన పరిహారాలు, పూజలు ఉన్నాయండి మన ఛానల్లో. ఈ మధ్యన అడుగుతున్నారు కదా, మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగినది, మీ మనసుకు నచ్చింది, మీరు చేయగలిగే ఒక పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళతాము. ఎవరైతే వృధా ఖర్చులు తగ్గించుకోవాలనుకుంటున్నారో, ఇంకా అత్యవసరమైన సమయాల్లో పొదుపు చేయాలని చాలామందికి ఉంటుంది, అది సహజమే కదా. కానీ అర్థం కాకుండా ఖర్చులు అనేటివి ఎక్కువ అయిపోతూ ఉంటాయి. వస్తువులు కొనుగోలు విషయం కావచ్చు, ఇంకా హాస్పిటల్స్ ఖర్చులు కావచ్చు, ఇంకా ఒక ప్రాణం సంబంధించింది కూడా కావచ్చు. ఇక్కడ ఒక విధంగా డబ్బులు పోతే ఈరోజు కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు, ప్రాణం పోతే అది ఎప్పటికీ తిరిగి రాదు కదండి, దుఃఖాన్ని కలగజేస్తుంది. ఇంట్లో ఏది కూడా వృధాగా పోకూడదు. మనం తినే ఆహారం కావచ్చు, ధన రాబడి కావచ్చు, అది ఒక ప్రాణం కావచ్చు, ఏదైనా సరే మనం వాటి నుంచి తప్పించుకోవాలంటే ఇప్పుడు చెప్పుకునే పరిహారాలు మీరు చేసుకోవాలి. ఈ సృష్టికి కాపలాదారుడుగా ఉంటాడు ఆ కాలభైరవుడు. ఆయన యొక్క పాదాలను మనం పట్టుకుని శరణు వేడితే ఖచ్చితంగా వృధా ఖర్చుల నుంచి ఆయన బయటపడేస్తాడు. అలానే కాలభైరవుణ్ణి అష్టమి రోజున పూజతో పాటు ఈ పరిహారాలు చేసుకోండి. ఇక్కడ చెప్పే మొదటి పరిహారం విషయంలో చూసుకుంటే, రాహుకాలంలో కనుక మీరు చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. ప్రతిరోజు రాహుకాలం ఉంటుంది. అలానే అష్టమి రోజున కూడా మనకి రాహుకాలం ఉంటుందండి. ఒకసారి మీరు క్యాలెండర్లో చూడండి, రాహుకాలం ఎప్పుడు వస్తుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అనేది. ఈ పరిహారాన్ని మనం ఏ అష్టమి రోజైనా సరే చేసుకోవచ్చు. శనివారం అష్టమి రోజు చేసుకోవచ్చు, మంగళవారం అష్టమి రోజునే కాదండి, ఏ రోజు వచ్చినా కానీ అష్టమి ఆ రోజు మనం చేసుకోవచ్చు. కానీ మీరు చేసే అష్టమి రోజున రాహుకాలం ఉన్న సమయంలోనే ఈ పరిహారం చేసుకోవాలి. అది ఎలానో చెప్తాను. మీకు దగ్గరలో శివాలయం ఉంటే కనుక అక్కడికి వెళ్ళండి. ఒక రెండు మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. అక్కడ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మట్టి ప్రమిదల్లో మీరు ఎరుపు ఒత్తులు వేసి వెలిగించండి. లేవనుకోండి తెల్ల ఒత్తులతోనైనా సరే దీపారాధన చేసుకోవచ్చు. ఎరుపు ఒత్తులు లేని వారు మీరు ఏం చేస్తారంటే కుంకుమతో తడిపిన ఒత్తులతోనైనా సరే వెలిగించుకోవచ్చు.
ఇక్కడ కేవలం నువ్వుల నూనె మాత్రమే ఉపయోగించాలి దీపారాధనకి. మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ కాలభైరవుడు ఉంటే కనుక కాలభైరవుడి దగ్గర చక్కగా వెలిగించుకోండి. లేదంటే శివాలయంలో కూడా మీరు దీపారాధన చేసుకోవచ్చు. అయితే దీపాలను ఎప్పుడు వెలిగించాలనేది చెప్పాను కదండి. అష్టమి రోజున రాహుకాలం సమయంలోనే ఈ దీపారాధన చేసుకోవాలి. ఇక అష్టమి శనివారం రోజున కలిసి వచ్చిన రోజున రాహుకాలంలో చేస్తే మరింత అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఇక చెప్పుకోలేము, అంత బాగుంటాయి. లేదా మీరు మిగతా అష్టమి రోజుల్లోనైనా సరే చేసుకోవచ్చు. అలానే ఆదివారాల్లో కూడా ఏ సమయంలోనైనా సరే ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఎప్పటికీ మీ కుటుంబానికి కాపలాగా దైవంగా ఉండమని, ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండమని మనసారా ఆ భైరవుడిని ప్రార్థించుకోండి. మీరు దీపాలు వెలిగించిన తర్వాత తప్పకుండా మీరు ఒక్కొక్క ప్రమిదిలో రెండేసి మిరియాలు వేయండి. అలా వేస్తే చాలా విశేషమండి. ఇక్కడ నేనైతే చూ వేసి చూపించటం లేదు, ఎందుకని అడుగుతారేమో మీరు. అష్టమి రోజున చేసుకోవాల్సిందండి ఇది, ఎప్పుడు పడితే అప్పుడు చేసుకునేది కాదు. అందుకే నేను వేసి చూపించటం లేదు. మీ అందరికీ అర్థమైందనుకుంటున్నాను. ఒక్కొక్క ప్రమిదిలో అంటే ఒక ప్రమిదిలో రెండేసి మిరియాలు, అలానే రెండవ ప్రమిదిలో ఒక రెండేసి మిరియాలు వేయండి. భైరవుడు మీ కుటుంబాన్ని కాపాడే దైవంగా నిలబడి మీకు కష్టాలు రాకుండా అడ్డుగా నిలబడతాడు ఆయన. ఒకవేళ మీకు దగ్గరలో శివాలయం లేకపోయినా, ఒకవేళ మీరు వెళ్ళలేని పరిస్థితి ఉంటే మీరు ఇంట్లోనే మీ పూజ గదిలో విడిగా ఈ దీపారాధన చేసుకోవచ్చు. చేసుకొని రెండేసి మిరియాలు వేయండి అందులో. అలానే మిరియాల మూట దీపం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ దీపాన్ని మనం గుడిలో మాత్రమే వెలిగించాలి. మిరియాల మూట దీపాన్ని ఎలా వెలిగించాలనేది కూడా ముందు వీడియోలో మనం చాలా వరకు తెలుసుకునే ఉన్నాం. ఆ రకంగా మిరియాల దీపాన్ని గుడిలో వెలిగించాలి. కానీ ఇక్కడ రెండేసి మిరియాల దీపపు ప్రమిదిలో వేశాం కదండి, దీనినైతే మనం ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చు అంటారేమో చెప్తున్నానండి. మిరియాల మూట దీపారాధన దేవాలయంలోనే చేయాలి. ఆ దీపంలోనే భైరవుడు ఉన్నాడని మీరు భావించుకోండి. ఇది నా సమస్య స్వామి అని మనసారా చెప్పుకొని ప్రార్థించుకోండి, చక్కటి ఫలితం ఉంటుంది. అలానే పూర్తి నమ్మకంతో ఎవరైతే భైరవుడిని ప్రార్థిస్తారో ఏ సమయంలోనైనా సరే అండి, ఎలాంటి కష్టం వచ్చినా కానీ మీ చేతులు విడిచిపెట్టడు ఆయన, మీ కష్టాలు పోగొడతాడు ఆయన. ఇలా మీరు ఈ మొదటి పరిహారం అష్టమి రోజున చేయడానికి ప్రయత్నం చేయండి. అలానే రెండో పరిహారం ఏంటంటే, ఇంట్లో ఎలాంటి నష్టం కానీ ఖర్చులు కానీ అలాంటి ఏమీ కూడా జరగకుండా ఉండాలని మీరు చెప్పుకొని అనుకుని మనసులో ఆ భైరవుని తలుచుకొని ఈ మూటని మీరు తయారు చేసుకోవాలి. ఒక తెలుపు రంగు కొత్త వస్త్రం తీసుకోండి. దానిని చక్కగా గంగాజలంలో శుద్ధి చేసి ఎండబెట్టి పక్కన పెట్టుకోండి. ముందు రోజే సిద్ధం చేసి పెట్టుకోండి. ఇక అందులో ఒక గుప్పిడి మినప్పప్పు వేయండి. తెల్ల మినప్పప్పు వేయండి. పొట్టుతో ఉన్న మినప్పప్పు కాదండి, నలుపుతో ఉన్న మినప్పప్పు కాదు, తెలుపు రంగు మినప్పప్పు వేసిన తర్వాత దాంట్లో ఒక చిన్న పచ్చ కర్పూరం పెట్టండి. దానిని మూటలాగా అదే కలర్ క్లాత్, తెలుపు రంగు క్లాత్తో మూటలాగా కట్టండి. ఈ రకంగా మీరు ఏం చేస్తారంటే, మీరు పూజలో పెట్టుకోండి ఆ మూటని. అష్టమి రోజున చక్కగా తయారు చేసుకుని ఒక ప్లేట్లో దీపారాధన చేస్తారు కదా, అక్కడ పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకోండి. ఆ మూటను అక్కడే పెట్టుకుని పూజ మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మీ ఇంటి హాల్లో ఏదో ఒక మూల, అందరికన్ను పడవలసిన అవసరం లేదండి, ఏదో ఒక మూలన అనేది పెట్టేయండి ఆ మూటని. ఎక్కడైనా మీరు పెట్టచ్చు, కబోర్డ్లో పెట్టుకోవచ్చు, ఇంకెక్కడైనా పెట్టండి.
అలా తయారు చేసి పెట్టిన ఆ మూట కాలభైరవుడి సన్నిధిలో సన్నిధిలో పెట్టి మీరు పూజ చేశారు కాబట్టి మీ ఇంట్లో వచ్చే అనవసరమైన ఖర్చులను తగ్గించడానికి, మీ పొదుపును పెంచడానికి ఈ మూట అనేది బాగా పనిచేస్తుంది. ఆ రకంగా పెట్టిన తర్వాత ఈ మూటని ఎప్పుడు మార్చాలి అని చాలామందికి డౌట్ వచ్చే ఉండొచ్చు. అది కూడా చెప్తానండి. మీరు ఇలా పెట్టిన తర్వాత ఆరు నెలలకోసారి అష్టమి రోజున ఈ మూటను మార్చండి. మార్చి అందులో ఉన్న మినప్పప్పుని పక్షులకు ఆహారంగా పెట్టండి. ఇక అలా పెట్టేసిన తర్వాత మళ్ళీ అదే రోజున మీరు ఇంకొక కొత్త వస్త్రం తీసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా అదే రకంగా కట్టుకోండి. ఇలా మీరు ఇంట్లో ఎప్పుడూ చేస్తూ ఉండడం వల్ల, ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీ ఇంట్లో మాటి మాటికి వచ్చే హాస్పిటల్స్ ఖర్చులు కావచ్చు, మందులు ఖర్చులు కావచ్చు, అలాంటి పరిస్థితులు మీకు వస్తున్నా సరైన రాబడి లేకుండా ఉంటే ఈ పరిహారం వల్ల డబ్బుతో ముడిపడి ఉన్న అన్ని సమస్యలకి కూడా చక్కటి పరిష్కార మార్గం మీకు కలిగిస్తుందండి. ఆ కాలభైరవుడు మీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఇప్పుడు చెప్పుకునేటివన్నీ కూడా తాంత్రికమైన పరిహారాలండి. ఇలాంటి తాంత్రికమైన పరిహారాలు నెరవేరాలంటే మన మనోశక్తి అలానే దైవశక్తి ఇవి రెండూ తోడ్పడితేనే మన కోరిక నెరవేరుతుంది. కాబట్టి పరిహారం చేశాం కదా, అయిపోయింది కదా అని ఊరికినే ఉండకండి. మీరు ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఆ భగవంతుని స్మరించుకుంటూ ఉండండి. అలానే కాలభైరవుడు కూడా తలుచుకుంటూ ఉండండి. కాలానికి అధిపతి కాలభైరవుడు. కాలభైరవుడికి ఇష్టమైన తిథి అష్టమి కాబట్టి ఈ రెండు పరిహారాలు మీరు చేసుకుంటే తప్పకుండా మీ జీవితంలో ఒక మంచి మార్పు అనేది కనిపిస్తుంది. పరిహారం చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నమ్మకంతోనూ విశ్వాసంతో చేయండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియో పట్ల మీ మనసుకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.